Hello hi friends, hello hi అండి. టైం చూడండి ఎంత అయిందో, టెన్ ఫిఫ్టీ టూ అవుతుంది టైం వచ్చేసి. సో ఫెస్టివల్ హడావిడి వల్ల వర్క్ నడుస్తూనే ఉంది. సో నేను లాంగ్ వీడియోస్ అయితే పెట్టలేకపోతున్నాను. కంప్లీట్గా మార్నింగ్ అయితే మనకి శారీస్ కంప్లీట్ అయ్యాయి. ఇప్పుడు బ్లౌజెస్ లెహెంగాస్ అయితే చేస్తున్నాను అనమాట. సో ఈ రోజు నా వరకు ట్వెల్వ్ వరకు ఉంటుంది. సో చూడండి, శారీస్ అన్నీ కూడా కంప్లీట్ చేసేసాను. ఇవి ప్యాకింగ్ చేయాలి. అండ్ బ్లౌజెస్ ఐరన్ అయిపోతే ప్యాకింగ్ చేసేసుకుంటాను. కాటన్కి కాటను, పట్టుకి పట్టు, ఇలా కొన్ని శారీస్ అయితే మనం చేసేసాను అనమాట. కొన్ని ప్యాకింగ్ కూడా చేసేసాను. పట్టు శారీ చూసుకోండి, డ్రై ఇలాగా ఇలా మీ చుట్టూ ఒక్కసారి కెమెరా రొటేట్ చేస్తాను. ఇవన్నీ ఇక్కడ ఉన్నవన్నీ కూడా మనం ఐరన్ అయితే చేసేసాను. ఇక్కడ ఉన్న శారీస్ అన్నీ కూడా ఈరోజు కంప్లీట్ ఐరన్ అయితే అయిపోయాయి. మీకు కనిపిస్తుంది ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఐరన్ అయితే అయిపోయాయి అన్నమాట. శారీస్ వరకు కంప్లీట్ శారీస్. ఇప్పుడు బ్లౌజెస్ చూడండి, ఈ మగ్గం వర్క్ బ్లౌజెస్ ఇవి ఇంకా ఐరన్కి అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మగ్గం వర్క్ బ్లౌజెస్. ఇవి ఈ బ్లేజర్స్, ఈ పట్టు లంగాలు. సో ఇంకా ఇక్కడ చాలానే ఉన్నాయి. ఇవన్నీ కంప్లీట్ అయ్యేసరికి రేపు ఇవన్నీ రేపు మార్నింగ్ డెలివరీ ఇవ్వాలి. ఇవన్నీ అయ్యేసరికి ఏ వన్ అవుతుందో. అండ్ నాకు మళ్ళీ రేపు మార్నింగ్ నైన్కి ట్రైనింగ్కి, అంటే ట్రైనింగ్ నేర్చుకోవడానికి వస్తున్నారని చెప్పాను కదా, వాళ్ళు నైన్ కల్లా వచ్చేస్తారు. రేపటికి వాళ్ళకి లాస్ట్ డే, ఎందుకంటే ఎల్లుండి నుంచి త్రీ డేస్ వరకు ఫెస్టివల్ ఉంది కదా. సో వాళ్ళు ఫెస్టివల్కి ఇంటికి వెళ్ళిపోతారు కాబట్టి సో ఇలా బిజీ అయితే ఉంది. సో అందుకనే నేను మీకు లాంగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేయలేకపోతున్నాను, ఏమనుకోవద్దు, సారీ అండి. సో వర్క్ అయితే నడుస్తుంది. Thank you అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ వచ్చేసి TG DRYCLEANERS. మీకు ఛానల్ చూపించాలన్నా కానీ చూపిస్తాను. అండ్ ఇంకోటి చెప్పాలనుకున్నాను మీకు, మన ఛానల్ వచ్చేసి ఈ రెండు వేల నూట రెండు వేల నూట ఎనిమిది మంది సబ్స్క్రైబర్స్ అయ్యారండి. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks. మీ అందరి సపోర్ట్ వల్లే నేను ఇక్కడి వరకు వచ్చాను. Thank you అండి, thank you so much. Support చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. అండ్ హ్యాపీ సంక్రాంతి. మీకు ఈ సంక్రాంతి నుంచి అంటే జనవరి హ్యాపీ న్యూ ఇయర్ అండి, హ్యాపీ సంక్రాంతి. మీకు అన్ని శుభాలే కలగాలని, భగవంతుడి దయ వల్ల అందరూ మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you అండి. Thank you so much everyone.